Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన యేసయ్య నామములో నూతనమైన వాగ్దానముతో దినదినము మనము సంతోషిస్తున్నాం. మరి ప్రభువుని బట్టి ఈరోజు కూడా అదేవిధంగా సంతోషిస్తామా, ఆనందిస్తామా? ప్రభు మనకు చెబుతున్నాడు, మీరు నిత్యము నా నామములో ఉంటున్న బిడ్డల కనుక నేను మిమ్మల్ని ఎప్పుడు ఇడవును ఎడబాయనట్టుగా ప్రభు వాక్యం ఈరోజు మనకు సెలవిస్తున్నారు. కాబట్టి ఆయన చెప్పినాడు కదా, మనం ఎడవనట్టు తండ్రి, ఎడబాయనట్టు తండ్రి, మనకు తోడుగుండే తండ్రి, జీవం గల తండ్రి మనతో మాట్లాడుతూ మన కుటుంబములు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అంతేకాకుండా కల్వరి ప్రేమలో నూతనంగా ప్రతి దినము ప్రతి కుటుంబంలో మరి ప్రభునామం బట్టి వాట్సాప్లోనూ మరి ఎంతో మీరు ఆమెనని పెట్టి దేవుని నామాన్ని మహిమ కలిగినట్టుగా జీవిస్తున్నారు మీ కుటుంబంలో. అంతేకాకుండా యూట్యూబ్ను లైక్ చేస్తున్నారు. మరి అదేవిధంగా ఈ కల్వరి ప్రేమలో ఈ యొక్క ప్రభు ఇచ్చినట్టు వాగ్దానము ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము ఆయన వచ్చేంత వరకు ఇదే విధంగా నడిపించాలని మీరందరూ ప్రార్థన చేయాలి. ఒక్క మాటతోనే మనం హృదయాన్ని సంతోషపరచుకుందాం, ఆనందపరచుకుందాం. హెచ్చుగా ఎంత మాట్లాడినా కూడా ఉదయకాలములే కానీ ఆయన మాటలు విన్నప్పుడు మీకు అద్భుతములు ఆశ్చర్యకార్యములు కుటుంబం నడుస్తాయి కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన మాట విని ప్రపంచంలో అందరం ఆయనకు లోబడి ఉండి ఆయన మాట చెప్పున నడిచి వారు ఉండాలని ప్రభు మనకు నేర్పించిన కదా. దేవునికి స్తోత్రం. ప్రభు ఈరోజు మనకిచ్చిన వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనము, నిన్ను ఏమాత్రమును ఎడవును, నిన్ను ఎడబోయను అని ఆయనే చెప్పును కదా. నిన్ను ఎన్నడను ఎడబోయను అని చెప్తున్నాడు. ఎప్పుడు కూడా ఆయన నిన్ను ఎడవును, నిన్ను ఎడబాయను, ఎప్పుడు కూడా ఎడవనని చెబుతున్న గొప్ప దేవుడికి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన చెప్పిన మాట ప్రకారమే ఏ మాత్రమును ఎడవను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని చెప్పి మన యేసయ్య చెప్పిన మాట ప్రకారం ప్రతి కుటుంబాన్ని నువ్వు నేనైతే మరిచిపోతాం. మన తండ్రి మనల్ని ఏ మాత్రమునో నిన్ను నీ కుటుంబంలో ఉన్న బిడ్డలను నేను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాను, ఎప్పుడు నా పిల్లలు లేస్తారో, ఎప్పుడు మరి దేవుని నామాన్ని మయంపరుచుకుంటారని చెప్పి ఆయన ఆశిస్తున్నాడు. కాబట్టి నా బిడ్డలకు పాఠము నేర్పించి వారు అనుకూలమైన రీతిలో దేవుని సన్నిధుల్లో నా పిల్లలు ఉన్నట్టుగా చూడాలని దేవుని యొక్క ఆశ కదా. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దైవ సేవకులు కూడా అదే విధంగా ఆశపడుతున్నారు. మరి కుమారుడు తప్పిపోయిన కుమారుడు వచ్చేంత వరకు తండ్రి చూపులు ఎవరి పైనది? కుమారుని పైనే చూపు ఉన్నది. అతని విందు జరిపించేంత వరకు అతని పైనే చూపులు ఆయన ఎడతెగక చూస్తున్నాడు. కుమారుడు ఎప్పుడు వచ్చునా, కుమారుడిని మళ్ళీ తప్పిపోయి తిరిగి వచ్చిన బిడ్డ నేను మంచి రీతిలో ఉంచుకుందామని ఆయన ప్రేమించిన ప్రేమ, ఆయన ప్రేమ ఎడబాయని ప్రేమ కాబట్టి మనందరినీ ఎప్పుడు నిన్ను నన్ను ఎడబాయకున్నట్టు ఆ ప్రేమ మనకు తోడుగా ఉంటుందని, నీడగా ఉంటుందని నమ్మిన బిడ్డలకు ఆయన ప్రేమ మనల్ని విడిచిపోదు. ఆ ప్రేమ, దేవుని ప్రేమ ఎంతో కలువరి సిలువలో నుంచి వచ్చిన ఆ ప్రేమ ఈరోజు ప్రపంచానికి ఎంతో శాంతి సమాధానాన్ని అనుగ్రహించిన ప్రేమ మన యేసయ్య ప్రేమ. కాబట్టి ఆ ప్రేమలో నువ్వు నేను కూడా మెలిగి అందులో సంతోషించి ఆనందించి వారు ఉన్నట్లయితే నీ కుటుంబంలో ఇంకంతకంటే ఆనందం మరి ఒకటి లేదని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరైతే ఆయన ప్రేమలో ఉంటున్నాడో ప్రభు వాళ్లకు సహాయంగా ఉంటున్నాడు అంటున్నాడు. అందుకే మీరు భయపడుకుడి, నేను నిన్ను ఎన్నడును విడవను ఎడబోయను అని చెప్పినట్టు మన గొప్ప దేవుడే ఈ మాట అంటున్నాడు. మీరు ప్రభువును బట్టి మీరు నమ్మున్నారు కాబట్టి మీకు సహాయకుడుగా మీ ప్రభువు అన్ని విషయములో తోడుగుంటాడు. అరికాలు నుంచి తలనెత్తి వరకు ఆశీర్వదించి దీవించే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎందుకు ఆ దేవుడు ఎలాంటి అంటే నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నట్టు యేసుక్రీస్తు ఆయన ఎప్పుడు కూడా మనల్ని ఒక మాదిరిగానే ఒకే లెవెలుగా ఒకే మంచి మనసుతో మంచి సంబంధంతో మంచి దృష్టితో మనం దృష్టించి చూసి మన యేసయ్యే. ఆ యేసయ్యతో మనం మంచితనము కలిగి మంచి ప్రవర్తన కలిగి మనమందరం కూడా జీవించినట్లయితే మన పట్ల తన ప్రేమ ఇప్పుడు ఎల్లప్పుడూ ఎల్లడిపరుస్తూ ఎడబాయనట్టి తండ్రి ప్రేమ మనకు తోడుగా ఉంటుందని నమ్మాలి, విశ్వసించాలి. దేవునికి స్తోత్రం. ఈ విధంగా మీ కుటుంబంలో ప్రతిదినము దేవుని ప్రేమతో మీరుంటారని, తండ్రి మనల్ని ప్రేమిస్తున్నాడని నమ్మినట్టు ప్రతి ఒక్కరిని ఆయన ఆశీర్వదించి దీవించునుగాక. నమ్మనట్టి వారికి కూడా మరొకసారి దేవుడు ఆ సహాయం చేసి వారు కూడా నమ్మాలి. వారిపైన ఆయన ఎడబాపినట్టి మంచి ప్రేమ వారి పిల్లలపైన వారిపైన ఉండాలని మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచయం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో తండ్రి మమ్మల్ని మీరు నడిపిస్తున్నందుకై స్తోత్రం. అనుదినము నా ప్రభువా నైనా మమ్మల్ని తండ్రి ఏ మాత్రం ఎడవను ఎడబోయినని చెప్పిన గొప్ప దేవానికి స్తోత్రము తండ్రి. ఎంత మంచి చక్కని తండ్రి మాకున్నారప్ప, మాకు మీరున్నారని మేము ఎంత సంతోషపడుతున్నాం. లోకంలో ఏమున్నా లేకపోయినా ప్రభువా మీరు మాకుంటున్నందుకై మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రనైనా. యేసప్ప, ఈ కృప జీవిత కాలమంతా మాకు తోడుగుండండి నాయన. మీరు లేని సమయమే మాకు లేదు నాయన. ఒక్కొక్క క్షణం ఒక్కొక్క సమయంలో తండ్రి మమ్మల్ని ఎంతగా ప్రేమించున్నారు తండ్రి, మీకు స్తోత్రం, వందనాలయ్యా నాయన. నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న గొప్ప దేవుడా, మీకే ఘనత మహిమ కలగాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.